బ్రేకింగ్ న్యూస్ కడప ఏపీ రాజకీయాల్లో హాట్ టాపిక్ మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య. చిన్నాన్న వివేకాను హత్య చేసిన వారికి టికెట్లు సోదరుడు వైఎస్ ఇచ్చారని షర్మిల, సునీత పలుమార్లు వ్యాఖ్యలిచ్చారు. అయితే నేరస్తులను అసెంబ్లీ, పార్లమెంట్లకు మరి పంపించవద్దంటూ సైతం ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల ఘాటు వ్యాఖ్యలు చేయడం తెలిసిందే. ఈ తరుణంలో మరి కడప కోర్టులో వైఎస్ షర్మిల, సునీతలకు ఎదురు దెబ్బ తగిలింది. మరి ఏపీలో సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసు ప్రస్తావించవద్దని రాష్ట్ర హైకోర్టు ఆదేశించింది. బాబాయ్ వివేక కేసుపై ప్రచారం చేయకూడదని కడప కోర్టు సునీత, షర్మిలకు ఆదేశించింది. దాంతో కడప కోర్టు మరి ఆర్డర్ను మరి డిస్మిస్ చేయాలని హైకోర్టులో వివేక కుమార్తె డాక్టర్ సునీత పిటిషన్ దాఖలు చేశారు. ఆపై సునీత పిటిషన్ను హైకోర్టు కొట్టేసింది. కడప కోర్టులోనే తేల్చుకోవాలని వారికి హైకోర్టు సూచించింది. హైకోర్టు ఆదేశాల మేరకు కడప కోర్టు ఈ పిటిషన్ విచారణ చేపట్టింది. ఇరు వర్గాల వాదనలు విన్న కడప కోర్టు షర్మిల, సునీతలకు పులివెందులకు టీడీపీ అభ్యర్థి మరి బీటెక్ రవిలను రూపాయలు 10,000 జరిమానా విధించింది. కడప కోర్టు జిల్లా లీగల్ స్కిల్స్ జరిమానాను కట్టాలని సూచించింది.